Welcome to Global Voice. ముందుగా headlines.
Journalist Telangana social media convener Chandulal పుట్టినరోజు వేడుకలు మంగళవారం Nagarjuna Sagar Global Voice News channel ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గ్లోబల్ వాయిస్ ఛానల్ యాజమాన్యం C E O Mallikarjunarao, managing director Shyam Kumar, executive director Apparao, మిత్రులు హరికృష్ణ, మంచా నాయక్, బాలాజీ నాయక్, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఛానల్ సీఈఓ మల్లికార్జునరావు, శ్యామ్, అప్పారావు మాట్లాడుతూ చందులాల్ స్నేహశీలి, మృదుభాషి, సమాజ సేవలో ముందుంటాడని అన్నారు. చందులాల్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరారు. ఈ సందర్భంగా senior journalist Telangana social media convener Chandulal మాట్లాడుతూ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించినందుకు గ్లోబల్ వాయిస్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేశారు.
మీడియా వ్యవస్థ అనేది ఈరోజు ప్రజల్లో చాలా కీలకమైనది. అందులో భాగంగా జర్నలిస్టుని గుర్తించి వారి పుట్టినరోజు కానీ, తర్వాత శుభకార్యాలు కానీ అనేక కార్యక్రమాల్లో భాగంగా గ్లోబల్ వాయిస్ ప్రత్యేక కార్యాచరణ చేపట్టి వారి యొక్క పుట్టినరోజు కానీ, వేడుకలు కానీ తదితర అంశాలపైన ప్రజల్లో ఉన్నటువంటి సమస్యను పరిష్కరించే విధంగా వాళ్ళ సమస్యని ప్రభుత్వానికి ప్రజలకు వారధి మధ్యగా పనిచేస్తున్న గ్లోబల్ వాయిస్ న్యూస్కు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు నాగార్జున సాగర్ పట్టణ కేంద్రంలో ఈరోజు ప్రత్యేకంగా పుట్టినరోజులే కాకుండా మీడియా ప్రతినిధులు ప్రోత్సహిస్తూ, పత్రికా రంగానికి ప్రోత్సహిస్తూ, ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తూ, సమస్య ఎక్కడైతే ఉంటుందో ఆ సమస్యను వెలెత్తి ప్రభుత్వానికి వెలెత్తి చూపించే విధంగా కథనాల రూపంలో ప్రత్యేక కార్యాచరణ చేపడుతున్న గ్లోబల్ న్యూస్ వాయిస్కు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో ఈ గ్లోబల్ వాయిస్ న్యూస్ కూడా ప్రత్యేకంగా అంచెలంచెలా ఎదిగి భవిష్యత్తులో మంచి వార్తల విషయంలో కానివ్వండి, లేకపోతే ప్రజల ఆదరణ పొందడానికి మంచి ఉపయోగపడాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అందరం ఇది ఇద్దరు ఇద్దరం పోతాం.
ఈ రో అది
స్టార్ట్. ఈరోజు పిల్లలు మా బామర్ది గారు చందునాయక్ ప్లస్ మీడియా కన్వీనర్, ఆయన మా తరఫున అందరికీ జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ అందరి తరఫున ఇలాంటి రోజు మరెన్నో జరుపుకోవాలని మేము అందరం హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము.
మీడియా మిత్రుడు జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి రోజులు మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాం.
మీకు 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 మా తరఫున
ధన్యవాదాలు.
Thank you
లేడా
ఈరోజు నాగార్జున సాగర్ పట్టణంలో మన గ్లోబల్ టీవీ ఛానల్ సెక్రటరీ మన చందు నాయక్ బర్త్డే సందర్భంగా వీరందరూ కూడా చాలా గొప్పగా జరుపుకున్నందుకు చందు నాయక్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నాగార్జున సాగర్లో ఇంకా ఎన్నో పర్యాటక కేంద్రంగా డెవలప్మెంట్ చేస్తూ ఈ గ్లోబల్ న్యూస్ ద్వారా మనం ప్రభుత్వానికి ఎన్నో మనం అందించి ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను పరిష్కరించడానికి ఈ గ్లోబల్ న్యూస్ తరపున కృషి చేయమని యాజమాన్యం అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మన చందు నాయక్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు thank you thank you thank
thank you మిత్రుడు
వినండి, రెస్పెక్ట్ రెస్పెక్ట్. అక్కడ మాట్లాడే మామూలు కాదు, ఉందా దిల్లున్నది.
మిత్రుడు చందులాల్కి గ్లోబల్ వాయిస్ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు.
Thank you thank you అన్న.
మీలాంటి వాళ్ళు ఎంతో మీ మీలాంటి వాళ్ళు సమాజానికి ఉపయోగపడేటువంటి రిపోర్టర్స్ మనకు ఎంతోమంది అవసరము. మనము నేటి సమాజంలో ఉన్నటువంటి ఎన్నో సమస్యలను పరిష్కారం కొరకు మనం కృషి చేస్తున్నాం. మనము ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ మనము ప్రతి సమస్యను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మన నాగార్జున సాగర్లోని సమస్యలని అందరూ మేల్కొనేటట్టు చేసేందుకు కృషి చేద్దాం ఈ సందర్భంగా.
you.
పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు జర్నలిస్ట్గా మరింత రాణించాలని కోరుకుంటూ మేము శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
Thank you అన్న. ఓకేనా, thank you. Global news కూడా రాబోయే రోజుల్లో మంచిగా రాణించాలని చెప్పేసి మీ యాజమాన్యానికి మీ తరపు నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఇదే
Thank you.
చెప్పండి చెప్పండి
Thank you thank you.
Returns of the day. ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ
నీ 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 టీచర్ చెప్పు.
స్వయంసేమగా పుట్టినరోజు శుభాకాంక్షలు.
Thank you thank you బావ గారు.